హలో అండి, ఈరోజు వీడియోలో కరకరలాడే చక్రాల రెసిపీ చూపిస్తాను. ఇందులోకి శనగపిండి కానీ ఎలాంటి పప్పులు కానీ అవసరం లేదు. అచ్చం బియ్యం పిండితోనే మనము ఈ కరకరలాడే చక్రాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా రుచిగా ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ట్రై చేయండి, మీకు కూడా ఇంతే బాగా కుదురుతాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూద్దాం రండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. నేను రెండు కప్పులు తీసుకున్నాను, మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, స్పైసీకి తగ్గట్టు ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు వాము, ఒక టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ అండి, దీన్నే నల్ల జీలకర్ర అని కూడా అంటారు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకొని హాట్ వాటర్ వేసుకోవాలి. వేడివేడిగా బాగా మరగ కాంచి వేసుకోవాలి వాటర్ని. ఇలా వేడిగా ఉంటాయి కాబట్టి వాటరు మనం ఫస్ట్ స్పూన్తో కలుపుకోవాలి. పిండిని స్పూన్తోనే ఇలా బాగా కలుపుకుంటూ వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండాలి, ఒకేసారి వేసుకోకోకుండా. ఈ హాట్ వాటర్ అంతా కొంచెం వేడి తగ్గాక చేత్తో కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటరు ఇన్ని అని కాకుండా ఫస్ట్గానే ముందుగానే కొంచెం ఎక్కువగా కాంచి పక్కన పెట్టుకోండి. వేడివేడిగా వేసుకుంటేనే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి, బ్రేక్ అవ్వకుండా చక్రాలు. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. మరీ లూజ్గా ఉన్నా ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మురుకుల గొట్టంలోకి పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హోల్ ఉండేది తీసుకున్నాను. మీరు మామూలుగా మురుకుల్లాగైనా చిన్న హోల్స్ ఉంటాయి కదా, అందులో అయినా వేసుకొని ప్రెస్ డైరెక్ట్గా ఆయిల్లో ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా సెట్ చేసుకున్నాక ఏదైనా కవర్ మీద ఫస్ట్ ఇలాగా చక్రాల్లాగా తీసుకోవాలి. చాలా నీట్గా వస్తాయండి, ఎక్కడ బ్రేక్ అవ్వవు. చూసారు కదా, మనం బయట షాపుల్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో సేమ్ అలాగే వస్తాయి. మనకి కవర్ మీద ఎన్ని పడితే ఫస్ట్ అన్నీ ప్రెస్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
ఈ బ్లాక్ జీలకర్ర వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కవర్కి పట్టినన్ని ప్రెస్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఆయిల్ మీడియం హీట్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా ఇవి కొంచెం పైకి తేలాక టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ మరీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, మళ్ళీ మాడిపోతాయి. మనం చూసుకొని తీసుకోవాలి. నురగ వస్తుంది కదా వేస్తూనే, ఆ నురగ ఆల్మోస్ట్ తగ్గిపోయే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిసేపు ఉన్నాక మళ్ళీ కలర్ మారుతాయి కాబట్టి కొంచెం ముందే తీసుకోవాలి. అంతే అండి, మనకి కరకరలాడే క్రిస్పీ చక్రాలు రెడీ అయిపోయినాయి. నేను చెప్పిన టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.